అది రామాపురమనే గ్రామం. ఆ గ్రామానికి చివరిన ఒక చిన్న అడవి ఉండేది. ఆ అడవిలో ఒక చిన్న గుడిసె మాత్రమే ఉండేది. ఆ గుడిసెలో ఒక ముసలి అవ్వ, వాళ్ల కొడుకు చంద్రం నివసిస్తూ ఉండేవారు. అడవిలోనే చిన్నగా పెరటి తయారు చేసుకుని అందులోనే కూరగాయలు, ఆకుకూరలు, బెండకాయలు, వంకాయలు మొదలైన కూరగాయలు పండిస్తూ వాటిని అమ్మగా వచ్చిన డబ్బులతో వాళ్ళు జీవిస్తూ ఉండేవారు.
చంద్రం, ఎక్కడున్నావురా? ఈరోజు మన పెరటికి వెళ్ళాలి. కాయగూరలన్నీ కొయ్యాలి. అలాగే ఆకుకూరలు కూడా కొయ్యాలి. లేదంటే వర్షం పడే సూచనలున్నాయి. అన్ని ఆకుకూరలు పాడైపోతాయి వర్షం పడితే. అందుకని నువ్వు త్వరగా రా.
అలాగే అమ్మా. ఇంతకీ నువ్వు వంట చేసావా లేదా? వంట చేస్తే భోజనం చేసి ఆ పని మొదలు పెడదాం. నాకు చాలా ఆకలేస్తుంది.
ఇంకా లేదురా అబ్బాయి, చెయ్యాలి. తోట పని అయిపోయాక చేద్దామని ఊరుకున్నాను. ఇప్పుడే ఆకలంటున్నావు. సరేలే, కూర్చో కాసేపు, నేను ఈలోపు వంట చేస్తాను.
సరే అమ్మా, నేను అలా అడవిలోకి వెళ్ళి ఏమైనా పళ్ళున్నాయేమో చూసి కోసుకొని వస్తాను.
అలా చంద్రం అడవిలోకి వెళ్ళి అక్కడ దొరికే పళ్లను కోసుకుని ఇంటికి వస్తాడు.
రే చంద్రం, వంట చేసేసాను, భోజనానికి రా.
ఆ వస్తున్నానమ్మా. ఇదిగో ఈ పళ్ళను తిను. అడవిలోకి వెళ్ళి కోసుకొని వచ్చాను.
సరే చంద్రం, అక్కడ పెట్టు, తర్వాత తింటానులే. ముందు నువ్వు భోజనం చెయ్యి. నేను కూడా కాస్త భోజనం చేసి ఇద్దరం కలిసి ఆ పెరటి పని చూద్దాం.
అలా ఇద్దరూ భోజనం చేసి పెరట్లోకి వెళ్తారు.
అమ్మా, ఈసారి కాయగూరలన్నీ చాలా ఎక్కువ కాపు వచ్చాయి. కాయగూరలన్నీ చాలా తాజాగా ఉన్నాయి.
అవును చంద్రం, బాగా పండాయి. ఇవి తాజాగా ఉండగానే పట్టుకెళ్ళి ఊరు సంతలో అమ్ముకునిరా.
సరే అమ్మా, నేను ఊరు సంతలో అమ్మటానికి వెళ్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, సరేనా? ఈ అడవిలో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం అంటే నాకు ఎంతో భయంగా ఉంటుంది. కానీ తప్పడం లేదు. నేను సంతలో ఈ కాయగూరలన్నీ అమ్మి వచ్చేప్పటికి చాలా ఆలస్యం అవుతుంది. అందుకే నాకు భయం.
చంద్రం, నువ్వు భయపడకు, నేను బాగానే ఉంటాను. అందుకనే నిన్ను పెళ్లి చేసుకోమని నాకు ఒక కోడల్ని తీసుకురా అంటున్నాను. నువ్వు వింటున్నావా నా మాట?
కోడలు ఉందనుకో, మేమిద్దరం కలిసి ఉంటాం. అప్పుడు నువ్వు భయపడనక్కర్లేదు, తెలిసిందా?
అమ్మా, అన్నీ చూసి కూడా నువ్వు అలా మాట్లాడతావేంటి? మనం బ్రతకడమే కష్టంగా ఉంది. మళ్ళీ నేను పెళ్లి చేసుకొని ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయిని కూడా బాధ పెట్టాలా చెప్పు?
అదేమిటి చంద్రం అలా అంటావు? అందరూ పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదా, వాళ్ళు బ్రతకడం లేదా? అలాగే నువ్వును మొత్తానికి పెళ్లి చేసుకోను అంటున్నావు. ఎన్నాళ్ళు ఉంటావు ఇలా ఒంటరిగా? నాకేదన్నా అయిందనుకో, నిన్ను చూసుకోవడానికి ఒక తోడు ఉండాలి కదా. అందుకనే చెప్తున్నాను, ఈ సంవత్సరం ఎలాగైనా నీకు పెళ్లి చేస్తాను.
సర్లే, నా దగ్గరేముందని నాకు పిల్లనిచ్చి పెళ్లి చేస్తానికి ఎవ్వరూ ముందుకు రారు. నువ్వేమో పెళ్లి పెళ్లి అంటావు. అలా పిల్లనిస్తానని ముందుకొచ్చినప్పుడు చూద్దాంలే. సరే అమ్మా, పొద్దుపోతుంది, నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరే నాయనా, జాగ్రత్తగా వెళ్ళిరా.
చంద్రం ఊళ్ళో సంతలోకి వెళ్ళి తన దగ్గర ఉన్న కాయగూరలు, ఆకుకూరలు అన్నీ అమ్మగా వచ్చిన డబ్బులతో ఇంట్లోకి కావలసిన నిత్యావసర సరుకులు, అలాగే మళ్ళీ మొక్కలు నాటడానికి విత్తనాలు కొని ఇంటికి తిరిగి వస్తాడు. మళ్ళీ ఆ విత్తనాలు నాటి మిగిలిన కూరగాయలన్నీ కోసుకుని సంతలో అమ్మడానికి వెళ్తాడు. అలా వాళ్ళ జీవనం గడుస్తూ ఉంటుంది.
ఒరే చంద్రం, ఏమన్నా తిన్నావా? నాకు వంట చేసే ఓపిక కూడా లేదు. ఏం తిన్నావో ఏమో. నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. నీకా వంట రాదు, నేనేమో లెగలేకపోతున్నాను. అందుకనే చెప్పాను పెళ్లి చేసుకోరా అని. ఇప్పుడు చూడు, నీకు వండి పెట్టేవాళ్ళు లేక ఎంత ఇబ్బంది పడుతున్నావు. అదే నువ్వు పెళ్లి చేసుకుని ఉంటే ఎంత బాగుండేది. నేను ఇలా మంచం మీద ఉంటే నాకు సేవలు చేసేది, నీకు వండి పెట్టేది. ఇలా ఎన్నాళ్ళని మనం ఇద్దరం ఒంటరిగా ఉంటాం. ఇప్పుడు నాకేదైనా అయ్యిందనుకో, నువ్వు ఒంటరివాడు అయిపోతావు.
ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకమ్మా? ఉండు, ఊర్లోకి వెళ్ళి ఎవరైనా డాక్టర్ ఉన్నారేమో చూసి వస్తాను
అంటూ చంద్రం ఊళ్ళోకి వెళ్ళి డాక్టర్ని తీసుకుని ఇంటికి వస్తాడు.
చూడు చంద్రం, మీ అమ్మగారికి విశ్రాంతి చాలా అవసరం. ఎందుకంటే ఆవిడ వయసు పెద్దదైపోతుంది. ఆవిడికి జబ్బు నయం కావాలంటే కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి. మీ అమ్మగారు ఏ పని చెయ్యకూడదు. నేను కొన్ని మందులు రాసిస్తాను, వాటిని వాడండి. అలాగే జాగ్రత్తగా చూసుకో. సమయానికి భోజనం పెట్టి ఈ మందులు వెయ్యి, సరేనా? సరే డాక్టర్ గారు. మా అమ్మగారికి ఏం ప్రమాదం లేదు కదా? త్వరగా నయమైపోతుంది కదా? ఆ, త్వరగానే నయమైపోతుంది. నేను ఇచ్చిన మందులన్నీ రోజు క్రమం తప్పకుండా వాడితే తప్పకుండా నయమైపోతుంది. కానీ మీ అమ్మగారిని విశ్రాంతిగా ఉంచు. సరే డాక్టర్ గారు
అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చంద్రానికి వంట చేయడం రాక నానా ఇబ్బందులు పడుతూ వచ్చి రాని వంట చేసి వాళ్ళ అమ్మకి పెడుతూ ఉంటాడు. చంద్రానికి పెరటి పనులు ఒక్కడే చూసుకోవడం కష్టమవుతుంది. ఒకరోజు తన పెరట్లో కాసిన కూరగాయలన్నీ కోసుకుని పక్క ఊరు సంతకు పట్టుకుని వెళ్తాడు. అక్కడున్న ఒక వ్యక్తి,
ఏమయ్యా, ఈ మధ్యన కాయగూరలు పట్టుకొని రావడం లేదేంటి? నిన్ను చాలా రోజుల తర్వాత చూశాను. ఏం జరిగిందేంటి?
ఏమీ లేదయ్యగారు, మా అమ్మగారికి ఒంట్లో బాగుండడం లేదు. అందుకని నేనే ఇంటి దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. అందువల్ల నాకు రావడం కుదరలేదు.
అవునా, మరి మీ భార్య చూసుకోదా మీ అమ్మని?
లేదయ్యా, నాకింకా పెళ్లి కాలేదు. నేను మా అమ్మ మాత్రమే ఉంటాం. అందుకనే అమ్మని నేనే చూసుకోవాల్సి వస్తుంది.
మరి నువ్వింక పెళ్లి చేసుకోవా ఏంటి? పెళ్లి చేసుకుంటే మీ అమ్మగారికి సాయంగా ఉంటుంది కదా. నువ్వు పెళ్ళెందుకు చేసుకోవట్లేదు? ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, నీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ అమ్మగారికి సాయంగానూ ఉంటుంది.
నాకు పిల్లనెవరిస్తారయ్యా?
ఏం, నీకేం తక్కువ? ఎందుకివ్వరు పిల్లని? చక్కగా తోట పనంతా వచ్చు, అలాగే కాయగూరలేంటి ఆకుకూరలేంటి బాగా పండిస్తావు, పొలం పనులు కూడా బాగా వచ్చు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పు? నీకు అభ్యంతరం లేకపోతే మా ఊర్లో ఎవరైనా ఒక మంచి అమ్మాయి ఉంటే చెప్పమంటావా చెప్పు.
అలాగే అయ్యా, చూడండి, మా అమ్మకు కూడా ఒక మాట చెప్తాను.
సరే అయితే నీ పేరు అలాగే నీ చిరునామా చెప్పు. మంచి సంబంధం ఉంటే కబురు పెడతాను, సరేనా?
సరే అయ్యా.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక చంద్రం ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా వాళ్ళ అమ్మకు చెప్తాడు.
మంచి కబురు చెప్పావు చంద్రం. నీ నోట్లో బెల్లం ముక్క పెట్టాలి, ఎందుకంటే మంచి వార్త చెప్పావు గనక. ఇన్నాళ్ళకి నీకు పెళ్లి చేసుకోవాలన్న బుద్ధి పుట్టింది, అందుకనే చాలా సంతోషంగా ఉంది చంద్రం. ఆ దేవుడి దయ వల్ల నీకు మంచి భార్య రావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటాను.
సరేలే అమ్మా, నీ సందడి చూస్తుంటే నీకు అనారోగ్యం పోయినట్టుంది. సరే గాని నువ్వు భోజనం చేసావా?
లేదురా, నువ్వు వచ్చాక కలిసి తిందామని కూర్చున్నాను. ఇద్దరికీ భోజనం పెట్టేసేయ్.
అలా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగిస్తారు. తెల్లవారుతుంది. చంద్రం వంట చేసి మళ్ళీ పెరటి పనులు చూసుకుంటూ ఉంటాడు.
ఒకరోజు చంద్రం పెరట్లో మొక్కలు నాటుతూ ఉండగా అక్కడికి సంతలో కనబడిన వ్యక్తి వస్తాడు.
అయ్యా, తమరిలా వచ్చారేమిటి? ఏమైనా కాయగూరలు కావాలా? చెప్పండి. కావాలంటే ఇప్పుడే కోసిస్తాను. చాలా తాజాగా ఉన్నాయి. మళ్ళీ నేను సంతకు రావాలంటే ఇంకొక 4 రోజులు పడుతుంది. అందుకని ఇప్పుడు మీకు కావాల్సిన కాయగూరలు ఏమైనా ఉంటే చెప్పండి, కోసి ఇస్తాను.
లేదు చంద్రం, నీతో పనుండి వచ్చాను.
అవునా అయ్యా, తమరు లోపలికి వచ్చి కూర్చోండి, మా అమ్మగారిని పిలుస్తాను. అమ్మా, అమ్మా, ఎక్కడున్నావు?
వస్తున్నాను. ఏం చంద్రం, ఎందుకు పిలిచావు?
అమ్మా, మొన్న సంతలో ఒక ఆయన నాతో మాట్లాడారని నీకు చెప్పాను కదా, వారే వీరు.
అయ్యా నమస్కారం అయ్యా. అయ్యా, మీరేనా మా అబ్బాయితో మాట్లాడింది? ఉండండి, మీకేమన్నా తినడానికి తీసుకొస్తాను.
ఇప్పుడు అవేమీ వద్దమ్మా, మీరు కాస్త అలా కూర్చోండి. మీతో పనుండే ఇంత దూరం వచ్చాను. మొన్న మీ అబ్బాయికి ఏదైనా సంబంధం ఉంటే చూస్తానని చెప్పాను. మా ఊరిలో ఒక సంబంధం ఉంది. అమ్మాయి చాలా మంచిది, అలాగే తెలివైన పిల్ల. కానీ వాళ్ళది పేద కుటుంబం. పిల్ల మాత్రం కష్టజీవి. మీ అబ్బాయికి సరైన జోడి అని నాకు అనిపించింది. వాళ్ళ నాన్నతో నేను మాట్లాడాను. వాళ్ళకి ఏ అభ్యంతరమూ లేదు. మీరేమంటారు?
అదేమిటయ్యా, పేద ధనిక అనే పట్టింపులు మాకు లేవు. ఆ మాటకొస్తే మేం మాత్రం ఉన్నవాళ్ళమా? కాదు కదయ్యా, మేము ఏ రోజు కష్టం ఆ రోజు చేసుకుని బ్రతికేవాళ్ళమే. మా అబ్బాయికి అమ్మాయిని ఇస్తాను అంటున్నారు, అదే సంతోషం. ఇంకా అంతకన్నా ఏం కావాలయ్యా? మీలాంటి పెద్దవారు చెప్తున్నారంటే మేం కాదనగలమా? మంచి రోజు చూసుకుని అమ్మాయిని చూడటానికి వస్తాం.
సరే అమ్మా, మీరు మంచి రోజు చూసుకొని అమ్మాయిని చూడ్డానికి రండి. అమ్మాయికి అబ్బాయికి నచ్చితే అప్పుడు పెళ్లి గురించి మాట్లాడుకుందాం. ఇంకా మరి నేను వెళ్ళరానా?
అయ్యా, ఈ పూట మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళండి.
అవునయ్యా, తమరు మా ఇంట్లో భోజనం చేసి వెళ్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఏకంగా నీ పెళ్లికే చేస్తానులేవయ్యా. సరే అమ్మా, వస్తాను.
అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒక మంచి రోజు చూసుకుని వాళ్ళింటికి సంబంధానికి వెళ్తారు. అబ్బాయికి అమ్మాయికి నచ్చి వివాహం కూడా అయిపోతుంది. సంధ్య అత్తవారింటికి వస్తుంది. చంద్రం సంధ్య ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు. సంధ్య అత్తగారికి అన్ని పనుల్లోనూ సహాయం చేస్తూ ఉంటుంది.
సంధ్య, మా అబ్బాయి తోటలోకి కొత్త మొక్కలు నాటడానికి వెళ్తున్నాడు. నేను వాడితో వెళ్ళి వాడికి సహాయం చేస్తాను. నువ్వు కాస్త ఇల్లు చూసుకుంటూ ఉండు.
అత్తయ్య గారు, మీరెందుకు? నేను వెళ్తాన్లే. మీరు ఇంటి దగ్గరే ఉండండి. నేను మీ అబ్బాయి చూసుకుంటాం పొలం పనులు. ఈ వయసులో ఇంకా మీరేం చేస్తారు? నేను వంట కూడా చేసేశాను. మీరు ఇంటి దగ్గరే ఉండి సమయానికి భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి. నేను మీ అబ్బాయి వెళ్తాం పొలానికి.
అవునమ్మా, సంధ్య బాగానే చెప్పింది. ఇంటికాడే ఉంటూ సమయానికి భోంచేసి కాస్త విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది. ఇన్ని రోజులు చేసావు కదా, ఇంకెందుకు నువ్వు? ఎలాగో సంధ్య ఉంది కదా నాకు తోడుగా, తను నేను చూసుకుంటానులే.
ఒరే అబ్బాయి, ఇలా ఖాళీగా కూర్చోవాలంటే కూర్చోలేనురా. నేను వస్తాను, ఇంకా మన ముగ్గురం కలిసి చేసుకుందాం. మీరు అలా పనిచేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. నేను వచ్చి మీకు సహాయం చేస్తానురా. ఏమంటావు చంద్రం?
నీకు నీరసంగా ఉంటుంది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు ఈ పొలం పనులు అవి అంటే నీకు ఇంకా నీరసం వస్తుంది.
ఇక మీకెందుకు అత్తయ్య గారు ఈ పనులు? నేను వచ్చానుగా. నేను రాకముందైతే పనులు చేసేవారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా మీరు పనులు చేస్తాను అంటున్నారు. మీ అబ్బాయి నేను కలిసి పొలం పనులు చేస్తాము. మీరు అంతగా ఇంట్లో కూర్చుని ఉండలేకపోతే పెరటి దగ్గరకు వచ్చి అక్కడ కూర్చుని చూస్తూ ఉండండి.
నీరసంగా ఉంటుంది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు పొలం కాడికి వచ్చి పనులు చేస్తానంటావేంటి? సంధ్య చెప్పినట్లు వినమ్మా.
మీరంతగా రావాలనుకుంటే మాతో పాటు వచ్చి అక్కడ కూర్చోండి చాలు. మీరేం పని చేయనవసరం లేదు. సరే పదండత్తయ్య.
ముగ్గురూ పెరటి దగ్గరకు వెళ్తారు. చంద్రం, సంధ్య ఇద్దరూ కలిసి పెరటినంతా శుభ్రం చేస్తూ కొత్త మొక్కలు నాటారు. అలా రోజు వాళ్ళ దినచర్య కొనసాగుతూ ఉండేది. ఒకరోజు,
ఏమిటి ఉన్నట్టుండి వాతావరణంలో మార్పులు? ఏమైనా తుఫాను ఉందంటావా సంధ్య?
అవునండి, తుఫాను వచ్చేలానే ఉంది. లేకపోతే ఉన్నట్టుండి వాతావరణంలో మార్పెందుకు వస్తుంది? మొక్కలన్నిటికీ కాయలు కాసి ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు పడితే కాయగూరలన్నీ తడిసి పాడైపోతాయేమో. ఎందుకైనా మంచిది, మనం వెళ్ళి పెరట్లో కూరగాయలన్నీ కోసేసి తెచ్చేద్దాం. ఏమంటారు?
అవును, నువ్వు చెప్పిన మాట నిజమే.
ఇప్పుడు తుఫాను వచ్చిందంటే మళ్ళీ కాయగూరలు కోయడానికి ఉండదు. పద, పెరట్లోకి వెళ్ళి మొత్తం కాయగూరలన్నీ కోసుకు వచ్చేద్దాం. అమ్మా, సంధ్య నేను పెరటికి వెళ్తాం, కాయగూరలన్నీ కోసుకు వచ్చేస్తాం. ఎందుకంటే వాతావరణం మారింది, తుఫాను వచ్చే సూచనలాగా ఉంది. ఎందుకైనా మంచిది, ముందు కాయగూరలన్నీ కోసి తెచ్చి ఇంట్లో పెట్టేస్తాను.
ఇప్పుడు వర్షాలేమిటో, ఈ వర్షాలకి మనలాంటి వాళ్ళు ఎలా బతుకుతారు? వెళ్ళండి, వెళ్ళి కాయగూరలన్నీ కోసి ఇంట్లో పెట్టండి.
చంద్రం, సంధ్య ఇద్దరూ కలిసి పెరటి దగ్గరకు వెళ్ళి కాయగూరలన్నీ కోసుకుని వస్తూ ఉండగా,
అయ్య బాబోయ్, ఎంత పెద్ద గాలులు! మనం కూడా ఎగిరిపోయేలా ఉన్నాము. అంత పెద్ద గాలులు వేస్తున్నాయి. త్వరగా పదండి, వర్షం వచ్చేటట్టుంది.
అవును సంధ్య, చాలా పెద్దగానే ఎదురుగాలులు వేస్తున్నాయి. ఇంకా వర్షం పడిందంటే మనం ఇక్కడే తడిచిపోతాం. ఈ చీకట్లో ఇంటికి వెళ్ళడం కూడా కష్టంగానే ఉంటుంది. త్వరగా వెళ్ళిపోదాం, ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంది.
అవునండి, మనం త్వరగా వెళ్ళాలి ఇంటికి, లేదంటే అత్తయ్య గారు కంగారు పడతారు.
ఆ వర్షంలోనే ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు.
వచ్చారా అమ్మా? ఎంత భయపడిపోయానో. గాలులు చాలా పెద్దగా వేశాయి. ఏ కొమ్మలు విరిగి మీద పడతాయోనని భయపడిపోయాను. ఇది ఖచ్చితంగా తుఫానే. ఏమి ఎదురుగాలులేస్తున్నాయి. తడుచుకుంటూ వచ్చారు. ముందు ఒళ్ళు తుడుచుకోండి.
అలా సాయంత్రం అందరూ కలిసి భోజనం చేసి పడుకుంటారు. తెల్లవారుతుంది. కానీ వర్షం మాత్రం ఆగలేదు. అలా కురుస్తూనే ఉంది.
ఏమిటో రాత్రి నుంచి ఒకటే పట్టున కురుస్తూనే ఉంది వర్షం. ఎప్పుడు తగ్గుతుందో ఏంటో.
అవునండి, ఇది తుఫాను. 2-3 రోజుల దాకా ఇలాగే ఉంటుంది. గాలి కూడా అలాగే పెద్దగా వేస్తాయంట. బయటకు వెళ్ళడానికి కూడా లేదు.
అవును, ఇప్పుడు బయటికి ఎవరూ కూడా మసలలేరు. మనం అందులోనూ అడవిలో ఉన్నాం. ఇప్పుడు బయటికి వెళ్తే ఏ చెట్లున్నా మీద పడ్డాయి అనుకో, మనం ఏం కావాలి? వర్షం కూడా కుండపోతగా కురుస్తూనే ఉంది.
అలా వర్షం 4 రోజులు ఆగకుండా కురుస్తూనే ఉంది.
ఈ కాయగూరలన్నీ కుళ్ళిపోతున్నాయి. ఇప్పుడు బయటికి వెళ్ళి అమ్మడానికి కూడా లేదు. ఈ కాయగూరలు పాడైపోతే మనకు బతకడానికి ఎలాగా? ఈ వర్షానికి అక్కడున్న మొక్కలన్నీ పడిపోయి ఉంటాయి. అలాగే పాదులు కూడా తెగిపోయి ఉంటాయి. మళ్ళీ కొత్త మొక్కలు నాటాలి. అవి పెరిగి పెద్దవయ్యేటప్పటికీ సమయం పడుతుంది. మళ్ళీ మనం బీరపాదులు, చిక్కుడు పాదులు, ఆనపకాయ పాదులు అన్నీ పెట్టాలి. ఏమిటో ఈ వర్షాలు ఇప్పుడు. కాయగూరలు అన్నీ బాగా పండాయనుకునే లోపే ఇంత వర్షం మొదలైంది. ఇప్పుడు వీటిని తీసుకువెళ్ళి అమ్ముదామన్నా వర్షం ఆగడం లేదు. ఇవి ఇంట్లోనే కుళ్ళిపోతున్నాయి. ఏం చేద్దాం?
ఏమోరా చంద్రం, నాకు అర్థం కావడం లేదు. ఈ తుఫాన్ ఏంటో, ఇన్నాళ్ళ మన శ్రమంతా వృధా అయిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు.
తుఫాను కారణంగా వారు పండించిన కూరగాయలు అమ్మడానికి వీలు లేకుండా పోయింది. వారి ప్రధాన ఆదాయం కూరగాయలు అమ్మడం వల్లే వస్తుంది. ఇప్పుడు కూరగాయలు చెడిపోతాయేమో అన్న భయం వారిని మరింత కలవరపరుస్తుంది. వాళ్ళు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? అది తెలుసుకోవాలంటే రెండో భాగం వరకు వేచి చూడాలి.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.